సో telangana లో ఈ రోజు నుంచే, ఈరోజే telangana లో వరద బాధితుల ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతూ ఉన్నారు. వరద విలయంతో కకావికలమైన బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన 10,000 రూపాయలు, అంటే ఒక్కొక్కరికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అయితే ఉంది కదా, దానికి సంబంధించి డబ్బులు అయితే ఈరోజు ఇక్కడ ప్రజల ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారన్నమాట. భారీ వర్షాలతో నష్టపోయిన కుటుంబాలకు 10,000 చొప్పున అందిస్తామని ఇటీవల హామీ ఇవ్వడం అయితే జరిగింది రేవంత్ రెడ్డి గారు. సో దీంట్లో భాగంగా ఈరోజు వీరందరికీ కూడా ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. 22,000 కుటుంబాలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ ఉన్నారు. అయితే మొత్తంగా దీంతో పాటు ఇది మొత్తం ప్రాథమిక సాయమేనమాట, అంటే ప్రాథమికంగా ఇచ్చే సాయమే ఇది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఎవరికి ఎంత నష్టం జరిగింది, ఏంటి, ఎంత నష్టపోయారు అనేది అయితే మొత్తం వివరాలన్నీ వచ్చిన తర్వాత నిధులు కేంద్రం నుంచి నిధులు వచ్చిన తర్వాత మిగిలిన అన్నీ కూడా సాయం అయితే చేయడం జరుగుతుంది అనమాట అందరికీ. ఈరోజు 10,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి వరద ప్రభావిత బాధితులందరికీ ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ ఉన్నారు. సో ఇది మన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.